హలో అండి, నమస్తే. మీరు థర్డ్ పర్సన్ ఉన్న పర్సన్తోనే లేదా మ్యారీడ్ పర్సన్తోనే డీల్ అవుతున్నారు అనుకుంటే ఆ పర్సన్ గురించి మీరు wait చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా అనేది చూస్తామన్నమాట. ఓకే, మీ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు అంటే ఈ పర్సన్ గురించి మీరు ఇంకా wait చేయాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలా అనేది టాపిక్ అనమాట. ఓకే, ఎస్ అంటే మీరు ఈ పర్సన్ గురించి wait చేయొచ్చు. ఓకే, తను మళ్ళీ మీ లైఫ్కి తిరిగి వస్తారు. మీ పరంగా ఈ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేయాలండి, తనకు అంత ఈజీ కాదనమాట. ఓకే, ఈ పర్సన్లో ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అవుతుందన్నమాట. మీ రిలేషన్ పూర్తిగా ఎండ్ అయిపోతుంది అనే సిచ్యువేషన్లో మళ్ళీ రీబర్త్ అవబోతుంది అనమాట. Okay, bye bye.